మోడీ చేసిన ప్రయోగం సక్సెస్ అయింది. జిఎస్టీలో 2 స్లాబులు తగ్గించారు. ఇదివరకు ఉన్నటువంటి దాంట్లో నుంచి 18% ఉంచారు, 28% తీసేశారు. అట్లాగే మధ్యలో ఉన్నటువంటి స్లాబ్ తీసేశారు. టోటల్గా ఇప్పుడు 2 స్లాబ్లే నడుస్తున్నాయి. దీంతో ప్రభుత్వం ఆదాయం కోల్పోతుంది అనుకుంటే, బట్ ఏదైతే ఖర్చు తగ్గేటప్పటికి ఆదాయం పెరిగింది కేంద్రానికి. ఏకంగా ఈ అక్టోబర్ నెలలో 1,96,000 కోట్ల రూపాయలు వసూలైనాయి. రూపాయి కాదు, రెండు కాదు, 1,96,000 కోట్ల రూపాయలు గడిచిన 31 రోజుల్లో చూస్తే. శనివారం అధికారిక గణాంకాలు విడుదల చేసిన దాంట్లో లాస్ట్ ఇయర్తో పోల్చితే టోటల్గా 4.6% పెరిగింది. మామూలు గ్రౌండ్ 2%, టోటల్గా 4.6. ఇందులో కిచెన్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్ సహా మొత్తం 375 రకాల ఉత్పత్తుల మీద సెప్టెంబర్ 20 నుండి జిఎస్టీ రేట్లను తగ్గించిన నేపథ్యంలో దసరా నవరాత్రులు ప్రారంభం నుంచి కొత్త రేట్లు అమల్లోకి రావడం, ఒకవైపు రేట్లు తగ్గించిన నవరాత్రులు, దీపావళి పండగల నేపథ్యంలో కొనుగోలు భారీ స్థాయిలో పెరిగినాయి. దీపావళికి ముందే జీఎస్టీ రూపంలో శుభవార్త వింటారంటూ మోడీ చెప్పినటువంటి ఇంపాక్ట్ బాగా పనిచేసింది. లాస్ట్ ఇయర్ అక్టోబర్ నెలలో జీఎస్టీ 1.87 లక్షల కోట్లు వసూలైతే ఈసారి ఏకంగా 1.96 లక్షల కోట్ల పెరిగింది. ఏడాది ఆగస్టులో ఈ మొత్తం 1.86 లక్షల కోట్లు, సెప్టెంబర్లో 1.89 లక్షల కోట్లు. లాస్ట్ ఇయర్తో పోలితే ఏకంగా 4.6% గ్రోత్. గడిచిన నెలలో పోల్చి చూసినప్పుడు 9% వృద్ధి కంటే తక్కువ నమోదైంది. అక్టోబర్ నెల మొత్తం వసూళ్లలో 1.45 లక్షల కోట్లు దేశీ వినియోగానికి సంబంధించి, అంటే మన సొంత ప్రొడక్ట్స్ అన్నమాట. దిగుమతుల మీద ట్యాక్సుల ద్వారా 50,884 కోట్లు, జీఎస్టీ రిఫండ్స్ 26,934 కోట్లు మినహాయిస్తే నికర జీఎస్టీ వసూలు 1.69 లక్షల కోట్లుగా నమోదైంది.